ఓం శాంతి. విశ్వసేవ ప్రారంభం. పరమపిత శివ పరమాత్మ ప్రతిరోజు నిరాకార ప్రపంచం నుండి దిగివచ్చి సాకార ప్రపంచంలోని బ్రహ్మ శరీరంలో ప్రవేశించి వారి ముఖారవిందం ద్వారా జ్ఞానాన్ని వినిపిస్తూనే ఉన్నారు. జ్ఞానంలోని గుహ రహస్యాలను తెలియజేస్తూనే ఉన్నారు. అందరూ స్వయాన్ని ఆత్మలుగా భావించాలని, సంపూర్ణ పరిస్థితి స్థితిని పొందాలని, అందుకు అవసరమైన విధానాన్ని తెలియజేశారు. కానీ భూమిపై జరిగిన భగవంతుని అవతరణ కేవలం కొంతమందినే ఉద్ధరించడానికో లేక భారతదేశంలోని ఒక ప్రాంతాన్ని మాత్రమే ఉద్ధరించడానికో కాదు. వారు పూర్తి ప్రపంచం కోసం వచ్చారు పరమాత్మ. కావున ప్రారంభంలో ఉన్న పిల్లలు దృఢంగా అయ్యారన్న విశ్వాసం కలిగిన పిమ్మట భగవంతుని సందేశాన్ని అందరికీ అందించడానికి బాబా వారిని బయటకు పంపసాగారు. క్రమక్రమంగా భగవంతుని అవతరణ జరిగిందన్న విషయం అందరికీ తెలియాలి. ఎందుకంటే ఆత్మలైన పరమాత్మ సంతానము. ఆ తండ్రి నుండి వారసత్వం తీసుకున్న అర్హత అందరికీ ఉంది. అయినా కానీ భగవంతుని చెప్పిన దాన్ని అనేక మంది తిరస్కరించారు కూడా. ఎందుకంటే సర్వశక్తివంతుడైన పరమాత్మ ప్రెసిడెంట్, రాజు లేక సాధు సన్యాసుల శరీరాన్ని ఆధారం తీసుకోకుండా ఒక సాధారణ శరీరాన్ని ఎంచుకున్నారు కదా. యథార్థాన్ని గుర్తించలేని మందబుద్ధి వారు బ్రహ్మయ్య ఈ సంస్థను స్థాపించారు అనుకున్నారు. ఈ సంస్థకు బ్రహ్మబాబయ్యే గురువు అని అనుకున్నారు. భగవంతుడు ప్రతిరోజు అవతరించి బ్రహ్మశరీరం ద్వారా తన పిల్లలతో ప్రత్యక్షంగా మాట్లాడుతున్నప్పటికీ శివబాబా భౌతికంగా కనిపించని కారణంగా భగవంతుని ఉనికిని నమ్మలేకపోయారు. భౌతికంగా శివబాబా కనిపించలేదు కదా, గుప్తంగా బ్రహ్మబాబా శరీరంలో ఉండడం వలన మందబుద్ధి గలవారు అర్థం చేసుకోలేకపోయారు అని అంటున్నారు. అజ్ఞానం కారణంగా బ్రహ్మబాబాపై నిందలు మోపారు. ఇంత జరుగుతున్నప్పటికీ భగవంతుని కార్యం కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు పిల్లలు కూడా భగవంతుని కార్యంలో బాధ్యత వహించసాగారు. సత్యయుగాన్ని స్థాపించి అక్కడికి వెళ్ళి జీవించాలన్న తపన వారిలో నిండిపోయింది. యజ్ఞస్థాపన అయిన 5-6 సంవత్సరాల్లోనే బయటికి వెళ్ళి సేవ చేయడం ప్రారంభించారు. ఒక్కరోజు బ్రహ్మబాబా ముఖారవిందం ద్వారా శివబాబా అక్కడున్న మాతలకు, సోదరీలకు ఈ విధంగా చెప్పారు, ఇప్పుడు మీరు పరిపక్వ స్థితిని చేరుకున్నారు అని. మీలో భగవంతుని శక్తి నిండింది. ఇప్పుడు మీరు లౌకిక తల్లిదండ్రులు, బంధువుల వద్దకు తిరిగి వెళ్ళి వారి పట్ల మీకున్న బాధ్యతను నెరవేర్చాలి. అంటే ధర్మం ఇంటి నుండి ప్రారంభం అవుతుందని మీకు తెలుసు కదా. సేవార్థమై ఉన్నప్పుడు 6 విషయాలపై బాబా శ్రద్ధ వహించమని చెప్పారు. మీ స్థితి ఎంత పరిపక్వంగా ఉండాలి, మీరు ఎంతగా ఆత్మనిష్టలో ఉండాలంటే మీరు మీ లౌకిక బంధుమిత్రులు ఎదురుగా నిల్చున్నప్పుడు వారికి మిమ్మల్ని చూడగానే మీరు నా కుమార్తె, సోదరి అని గుర్తు రాకూడదు. ఒక శక్తి, ఒక దేవత నిల్చొని ఉంది అని అనిపించాలి. మీరు కనిపించగానే మోహంతో మిమ్మల్ని దగ్గరకు తీసుకోకూడదు. మీరు వారి వద్ద ఫలాలు, పండ్లు, ఇతర శుద్ధమైన భోజనాన్ని స్వీకరించవచ్చు. ఇతరమైనవేవి స్వీకరించకూడదు. మీరు ఈశ్వరీయ కులానికి చెందినవారు కనుక మీకోసం మీరు వారి వద్ద నుండి డబ్బును తీసుకోవద్దు. ఇతరుల భోజనం, ధనము మన మనసుపై ఎంతో ప్రభావం చూపుతాయి. మీరు వారికి ఈశ్వరీయ జ్ఞానాన్ని ఇచ్చి వారి దృష్టికోణాన్ని మార్చాలి. మీరు మీ జీవితాన్ని ఈ జ్ఞానం ద్వారా ఎంత ఉన్నతంగా చేసుకున్నారో వివరించి వారు కూడా ఇటువంటి దివ్యమైన పవిత్రమైన జీవితాన్ని గడపడానికి కావలసిన ప్రేరణను ఇవ్వండి. ఈశ్వరీయ జ్ఞానాన్ని అందించే సమయంలో మీలో ఉన్న తపన, నిష్ఠ, మీ కృషిని చూసి లాభాన్ని పొంది జిజ్ఞాసతో అలౌకిక అనుభవాన్ని పొందడానికి మీతో పాటే వారు సత్సంగానికి రావాలి అని చెప్పారనమాట బ్రహ్మబాబా. అంటే ఆ విధంగా వాళ్ళని తయారు చేయాలి అని. అచ్చా, ఓం శాంతి.